ఇది ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బెటర్గా
Sure. This was a
Bhaskar గారు, మీరు
ఉంటుంది అనుకుంటున్నా.
question for you also.
దీనికే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను.
దీనికి యాడ్ అని కూడా ఉంది దానికి.
సరే, ఓకే.
అంటే మీకు ఫ్యామిలీ అండ్ ఆడియన్స్ బాగా ఎక్కువ ఉంటారు.
యా,
ఈ ట్రైలర్ చూస్తే కొద్దిగా అడల్ట్ డైలాగ్స్ ఉన్నాయి రెండు మూడు. సో ఇవి యాక్సెప్ట్ చేయడానికి మీకు ఎలా?
లేదు, 1 or 2 words తప్ప ఇది అవుట్ అండ్ అవుట్. ఇప్పుడు ఒక బొమ్మరిల్లు భాస్కర్ని నమ్మి వచ్చే ఫ్యామిలీని నేను డిసప్పాయింట్ చేయను, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, ఇందాక మీరు అడిగినట్టు జానర్ షిఫ్ట్ చేయాలి, ఒక యాక్షన్ సినిమా చేయాలి, లేదంటే ఒక గన్ను పట్టుకోవాలని నేను అనుకోలేదు. ఫస్ట్ పాయింట్, నేను ఒక థీమ్ రాశాను. ఇప్పుడు జాక్ అన్నది నేను ఇందాక ఇలా చూస్తుంటే అందరి మొహాల్లో ప్రతి ఒక్కరూ జాకే. ఈ జాక్ వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? నేను ఒక జాక్, నాలో ఒక జాక్ని నేను ఎలా చూసాను, ఎలా మిస్ అయ్యానన్న ఒక కోపంలో నుంచి రాసిన కథ ఇవాళ నేను చూస్తున్నాను. ఇక్కడ ఇవాళ చెప్తున్నాను, ప్రతి ఒక్కరిలో ఒక జాక్ ఉన్నాడు. ఆ జాక్ కనెక్ట్ అవ్వాలన్నదే నా కోరిక. ఆ జాక్కి ఏంటంటే, ఎందుకు ఈ బ్యాక్డ్రాప్, ఈ యాక్షన్ ఇది తీసుకోవాల్సి వచ్చిందంటే, ఒక హైయెస్ట్ స్టేక్స్ ఉన్న ఒక బ్యాక్డ్రాప్ నాకు అవసరం పడింది ఈ థీమ్ చెప్పడానికి. అందుకే యాక్షన్ అండ్ గన్ తీసుకోవాల్సి వచ్చింది. అర్థమైందా? ఆ థీమ్ కోసం నేను ఈ బ్యాక్డ్రాప్ తీసుకున్నాను. ఆ బ్యాక్డ్రాప్ కోసం కథ రాయలేదు. అందువల్ల ఏంటంటే స్కూల్స్ అన్నది ఎప్పుడూ మారలేదు. నా స్ట్రెంత్ ఉన్న విషయాలన్నీ ఉన్నాయి. అట్ the same time ఏంటంటే ఇందులో హైలీ ఎంటర్టైన్డ్ ఒక ఎంటర్టైన్ చేయగలిగే ఒక హీరో క్యారెక్టరైజేషన్ ఉంది. సో సిద్ధు గురించి మనం మాట్లాడేటప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఇది మ్యాచ్ అయ్యే రెండు స్కూల్స్ పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యే ఒక స్క్రిప్ట్గా ఇది వచ్చింది. సో క్యాల్కులేటివ్గా ఏది చేయలేదు, అది ఫస్ట్ పాయింట్. సో అందరిలో ఉన్న జాక్, మీలో ఉన్న జాక్ని మీరు చూసుకోవాలన్నది ఒక విషయం. ఇంకొకటి ఒక చిన్న రిక్వెస్ట్ గానే ఒకటి చెప్తాను. నాకున్న ఒక స్ట్రగుల్ ఏంటి, ఇప్పుడు సిద్ధు ఎలా చేశాడు, టిల్లు స్క్వేర్లో చేశాడు, తను ఎంటర్టైన్మెంట్ లెవెల్స్ అన్నీ ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలుసు. The same time నేను ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నాను, అది నాకు ఒక బర్డన్గా ఉండకూడదు. అట్ the same time నేను ఆడియన్స్ని మ్యాచ్ చేయాలి. సో ఒక హీరోని అలా తీసుకున్నప్పుడు అది మ్యాచ్ చేయడానికి పర్ఫెక్ట్గా చేసుకుంటూ వచ్చాం. సో ఎంత సినిమా ఎంత చూసినా కూడా ఆ చెప్పదలుచుకున్న ఆ విషయం అన్నది ఈ హడావుడిల్లో పోకూడదు, మిస్ అవ్వకూడదు అన్నది. ఎందుకంటే లైఫ్ ఇంకొంచెం బెటర్గా ఉండడానికి ఏదో ఒక విషయం చేస్తాను, అది చేశాను, అది ఉంది. పై లేయర్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది, కింద నా ఫిల్మ్ కూడా ఉంది, నా థీమ్ కూడా ఉంది, చూడండి.